అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని Citu ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఆఫీస్ ఎదుట నలభై ఎనిమిది గంటల నిరసన దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా Citu నాయకులు మరియు అంగన్వాడీ నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి అని, అలాగే వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి అని, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా సెలవులు ప్రకటించాలి అని, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అంగన్వాడీ గౌరవ అధ్యక్షులు సురేష్ గొండా, Citu జిల్లా కమిటీ సభ్యులు రాజనరసింహులు, Citu జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బాబాయ్ అక్క కల్పన, Citu అంగన్వాడీ జిల్లా నాయకులు మహాదేవి, అనసూయ, లక్ష్మి, సునంద, దేవకర్ణ తదితరులు పాల్గొన్నారు.
మనకు జయలక్ష్మక్క గారు ఇచ్చిన పిలుపు మేరకులో భాగంగా ఈరోజు మన ఆయా టీచర్లు నలభై ఎనిమిది గంటల ధర్నా అంటే వంట వార్పుతో సెంటర్లు బంద్ పెట్టి మరీ ఇక్కడ మనము ఎండ అనక ఇలా టెంట్ కింద కూర్చున్నామంటే మా కడుపు బాధ ఎంతగా ఉందో అర్థం చేసుకోవాలి ఈ గవర్నమెంట్. ఒకప్పుడు గవర్నమెంట్ ఇదే టెంట్ కింద వచ్చి మీకు మేము ఇరవై ఆరు వేలు జీతం చేస్తాము, పాలాభిషేకం చేయండి, అది ఇది అని మాకు హామీలు ఇచ్చారు. కనీస వేతనం పద్దెనిమిది వేలు అన్నారు. ఇప్పుడు ఉన్న రేట్లన్నీ డబుల్ చేసేసారు. ఆ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అని మా డిమాండ్. మాకు గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ కూడా ఇంతవరకు చెల్లించలేదు. మా టీచర్స్ని రిటైర్మెంట్ చేసి ఎనిమిది నెలలు అవుతుంది, వాళ్ళకి ఇంతవరకు ఒక రూపాయి కూడా చెల్లించలేదు. వారి జీవిత కాలం అంతా మొత్తం కూడా అంగన్వాడికి అంకితం చేసినా కానీ ఈరోజు ఒక రూపాయి రాక వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు కూడా వాళ్ళని దగ్గర తీస్తలేరు, వాళ్ళు దీనస్థితిలో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా ప్రభుత్వం పట్టించుకుంటలేదు. అంటే మేము గ్రామాల్లో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వచ్చినా కానీ సేవలో ముందుండాలి. ఈవెన్ ఎలక్షన్స్ వచ్చినా కానీ బిఎల్ఓ డ్యూటీ చేస్తున్నాం, అన్ని రకాలుగా డ్యూటీలు. అంటే ఇలా ఒక విఆర్ఏ పోస్టు ప్లస్ మళ్ళీ ఒక అంగన్వాడీ టీచరు, ఎన్ని పోస్టులు చేసినా కానీ మా కడుపు నింపకుండా గవర్నమెంట్ ఇంకా నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చి మమ్మల్ని యాప్లని, ఈ యాప్ అని ఆ యాప్ అని చాలా యాప్లతో వేధిస్తున్నది. మళ్ళీ టిహెచ్ఆర్ రూపంలో టిహెచ్ఆర్ రూపంలో ఫేస్ క్యాప్చర్ అని, అది తిరగదు పోదు, ఆ విలేజ్లలో నెట్వర్క్ కరెక్ట్గా ఉండదు, ఆ తల్లిని పదే పదే పిలిపియడం జరుగుతుంది, ఫేస్ తీయడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు? మేము ఒక సాఫ్ట్వేరు, ఒక విఆర్ఏ, ఒక డాక్టరు, ప్రతి గర్భిణీకి, బాలింతలకు, పిల్లలకు ఎగ్స్ ఇచ్చి అన్నం పెట్టి వాళ్ళ పోషణ, అమ్మ మీ బిడ్డ బరువు చాలా తక్కువగా ఉన్నాడు, ఈ ఫుడ్ పెట్టాలి, ఎస్ఎస్ఎఫ్ అని ఒక బాలామృతం ఇస్తారు, అది బరువు కొట్టాలి, ఇలా చెప్పుకుంటూ పోతే నానా రకాల పనులు మేము ఇలా చేస్తున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు మమ్మల్ని గుర్తిస్తలేదని, యాభై ఏళ్ళ చరిత్రలో మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేదు, చాలా బాధాకరంగా ఉంది.
ఇన్ని రోజుల నుంచి చేసి చేసి ముసలితనం వచ్చినా కానీ ఒకరి కూడా రిటైర్మెంట్ మన గవర్నమెంట్ పొందు ఉద్యోగం వస్తుంది అనే ఒక కలగానే మిగిలిపోతుంది తప్ప ఆ కళ నెరవేరుస్తుందని ఏ గవర్నమెంట్ కూడా అనుకుంటలేము. కనీసము ఈ గవర్నమెంట్ వచ్చింది, కొంచెం ఆశ పెరిగింది, అరే మన గవర్నమెంట్ వచ్చింది కదా మనకేమన్నా సదుపాయాలు కలిగిస్తుంది అని అంటే ఫోటో క్యాప్చర్ అని ఈ పొద్దున్న నుంచి పడితే సాయంత్రం దాకా ఫోన్ తోటే సరిపోతుంది. తల్లి తల్లిదండ్రులు వచ్చేసి మా పిల్లలు చదువు చెప్పండి అంటున్నారు. అంటే ఇటు ఫ్రీ స్కూల్ నడవాలి, అటు ఫోటోలు తీయాలి, ఇలా నానా రకాలుగా బాధలతో మమ్మల్ని హింసిస్తున్నారు ఈ గవర్నమెంట్.
గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంగన్వాడీ టీచర్లను అందరినీ పిలిచి ప్రగతి భవన్లో పిలిచి మా అంగన్వాడీ ప్రతినిధి నాయకులందరికీ భోజనాలు పెట్టి, మీ వర్కర్లు అనేది నాకు నచ్చలేదు, వర్కర్ అనేది పదము వద్దు, మీకు కూడా ఒక ప్రమోషన్ ఇస్తుందా, మీ అందరికీ టీచర్గా డిక్లేర్ చేస్తుందా అని చెప్పగానే మన అందరూ సంతోషించారు. మేము ఒకటే అనుకున్నాము, టీచర్లుగా ప్రమోట్ అయినప్పుడు కనీసం వీళ్ళకు కూడా ఆ పిఎఫ్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివి అన్నీ వర్తిస్తాయని మా వాళ్ళందరూ సంతోషించి చప్పట్లు కొట్టి కేసీఆర్ గారికి పాదాభిషేకం కూడా చేయడం జరిగింది. తీరా సంవత్సరం తర్వాత మళ్ళీ పోయి కలిసినప్పుడు అప్పుడున్న శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు సత్యవతి రాథోడ్ గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేకుండా మేమే జీతాలు పెంచినాం అన్నట్టు చెప్పి మనలందరికీ భయభ్రాంతులకు గురి చేసి, మరి మీరు ఇలాంటి అడగద్దు, డిమాండ్లు అడగద్దు, ఏమైనా అడిగితే మేము మీద కేసులు పెడతాం, జైలు పంపిస్తామని ధోరణిలో మాట్లాడి, మరి ఎలక్షన్ టైంలో మళ్ళీ అదే ప్రభుత్వం మాట మార్చి అంగన్వాడీ వాళ్ళందరూ మీ సమస్యలు గుర్తించినాము, మీ టీచర్ చనిపోతే ఇరవై వేలు ఇస్తాము, ఆయా చనిపోతే పదివేలు ఇస్తామని సావు ఖర్చు సల్లగా చెప్పారు తప్ప మా ఉద్యోగులు పర్మనెంట్ చేయమని మేము అడిగినాము. మా ఉద్యోగులకు కనీసం ఇరవై ఆరు వేల వేతనం కావాలన్నాం. ఇరవై ఆరు వేల వేతనం చేయలేదు, కనీసం వాళ్ళు చెప్పిన పద్దెనిమిది వేల వేతనం కూడా చెయ్యక సావు ఖర్చుకు జీవో ఇచ్చినట్టు టీచర్ చనిపోతే ఇరవై వేలు, ఆయా చనిపోతే పదివేలు అని సావు ఖర్చుకు జీవో కాపీ ఇచ్చి వెళ్ళిపోయింది గవర్నమెంట్. మేమందరం అనుకున్నాం సావు ఖర్చు జీవో ఎప్పుడైతే ఇచ్చినావో నీ ప్రభుత్వం కూడా మేము ఓటు ద్వారా సావు కాబు చెప్తాం కూడా, కానీ ఆ ప్రభుత్వాన్ని అంగన్వాడీ సత్తా ఏదో నిరూపించినాం, ఓడగొట్టేసినాం, వాళ్ళ ప్రభుత్వం పడిపోయింది. ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల సందర్భంలో మేము సమ్మె చేసే సందర్భంలో మా టీచర్లు ఎక్కడైతే కూర్చున్నామో వాళ్ళ దగ్గరగా ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు ప్రతిపక్ష బీజేపీ పార్టీ కూడా మన దగ్గరికి వచ్చింది. అప్పుడు వచ్చి మీ టీచర్లు అంటున్నారు కానీ టీచర్లకు సరిపోయే మీకు ఎలాంటి గౌరవ సౌకర్యాలు లేవు, మేం చేస్తాము, మా ప్రభుత్వం వెనుక మీరు మద్దతుగా ఉండండి, మా ప్రభుత్వం రాగానే మూడు నెలల్లో మీకు పద్దెనిమిది వేలు వేతనం చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది.
కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? టీచర్లకు అందరికీ ఈరోజు గ్రామీణ స్థాయిలో పౌష్టికాహారం అందుతుంది అంటే అంగన్వాడీ సెంటర్ నుండి అందుతున్నాయి. కాబట్టి ఈ అంగన్వాడీ సెంటర్లకు నిధులు కేటాయించాల్సిన అవసరం ఎక్కువ ఉన్నది అని కూడా ప్రభుత్వం చెప్పి ఈరోజు.